Praise God. ఈరోజు దేవుడిచ్చిన ఈ కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఒక అధ్యాయం ద్వారా దేవుడు ఏం మాట్లాడతాడో గ్రహిద్దాం రండి. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము మొదటి నుండి 13 వచనాలు. యెహోషువ ఇశ్రాయేలీయుల గోత్రముల వారిని అందరినీ షెకెములో పోగు చేసి వారి పెద్దలను, వారి ప్రధానులను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను పిలిపింపగా వారు వచ్చి దేవుని సన్నిధిని నిలిచిరి. యెహోషువ జనులందరితో ఇట్లనెను, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా చెప్పినదేమనగా, ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహామునకును నాహోరునకును తండ్రి అయిన తెరహు కుటుంబీకులు నది యూఫ్రటీసు అద్దరిని నివసించి ఇతర దేవతలను పూజించిరి. అయితే నేను నది అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకొని వచ్చి కనాను దేశమందంతటా సంచరింపజేసి అతనికి సంతానమును విస్తరింపజేసి అతనికి ఇస్సాకును ఇచ్చితిని. ఇస్సాకునకు నేను యాకోబును ఏశావులను ఇచ్చితిని. శేయీరు మన్యములను స్వాధీనపరచుకొనున్నట్లు వాటిని ఏశావుకిచ్చితిని. యాకోబును అతని కుమారులను ఐగుప్తులోనికి దిగిపోయిరి. తరువాత నేను మోషే అహరోనులను పంపి దాని మధ్యను నేను చేసిన క్రియల వలన ఐగుప్తీయులను హతము చేసి మిమ్మును వెలుపలికి రప్పించితిని. నేను ఐగుప్తులో నుండి మీ తండ్రులను రప్పించినప్పుడు మీరు సముద్రమునొద్దకు రాగా ఐగుప్తీయులు రథములతోనూ రౌతులతోనూ మీ తండ్రులను ఎర్ర సముద్రము వరకు తరిమిరి. వారు యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన మీకును ఐగుప్తీయులకును మధ్య చీకటి కల్పించి సముద్రమును వారి మీదికి రప్పించి వారిని ముంచివేసెను. ఐగుప్తు దేశములో నేను చేసిన దానిని మీరు కన్నులారా చూచితిరి. అటు తర్వాత మీరు బహుదినములు అరణ్యములో నివసించితిరి. యొర్దాను అద్దరిని నివసించిన అమోరీయుల దేశమునకు నేను మిమ్మల్ని రప్పించినప్పుడు వారు మీతో యుద్ధము చేయగా నేను మీ చేతికి వారిని అప్పగించితిని. మీరు వారి దేశమును స్వాధీనపరచుకొంటిరి. వారు మీ ఎదుట నిలవకుండా వారిని నశింపజేసితిని. తరువాత మోయాబు రాజును సిప్పోరు కుమారుడైన బాలాకు లేచి ఇశ్రాయేలీయులతో యుద్ధము చేసి మిమ్మును శపించుటకు బెయోరు కుమారుడైన బిలామును పిలువనంపగా నేను బిలాము మనవి విననొల్లనైతిని గనుక అతడు మిమ్మును దీవించుచూనే వచ్చెను. అతని చేతి నుండి నేనే మిమ్మును విడిపించితిని. మీరు యొర్దాను దాటి యెరికో దగ్గరకు వచ్చినప్పుడు యెరికోకు యజమానులగు అమోరీయులు, పెరిజ్జీయులు, కనానీయులు, హిత్తీయులు, గిర్గాషీయులు, హివ్వీయులు, యెబూసీయులను వారు మీతో యుద్ధము చేయగా నేను వారిని మీ చేతికి అప్పగించితిని. మరియు నేను మీకు ముందుగా కందిరీగలను పంపితిని. నీ ఖడ్గము కాదు, నీ విల్లు కాదు గాని అవే అమోరీయుల రాజుల నిద్దరిని తోలివేసెను. మీరు సేద్యము చేయని దేశమును, మీరు కట్టని పట్టణములను మీకిచ్చి ఉన్నాను. మీరు వాటిలో నివసించుచున్నారు. మీరు నాటని ద్రాక్ష తోటల పండ్లను, ఒలీవ తోటల పండ్లను తినుచున్నారు. ఇక్కడ మనం చూసినట్టయితే దేవుడు యెహోషువ ద్వారా ఇశ్రాయేలీయుల ప్రజలందరితోటి మాట్లాడుతున్నాడు. వాగ్దాన భూమి వచ్చిన తర్వాత ఇది యెహోషువ చనిపోయే ముందు, యెహోషువ 101 సంవత్సరాలు, 110 సంవత్సరాలు యెహోషువ బ్రతికి 110వ సంవత్సరంలో ఆయన చనిపోయాడు. అయితే ఆయన ఆ సమయంలోని ఇశ్రాయేలీయులందరినీ పిలిచి ఈ సంగతులు దేవుడు చెప్తున్నాడు అని చెప్పి ప్రవచించాడు. ఏమని? దేవుడు ఏ విధంగా ఇశ్రాయేలీయులందరినీ బయటికి తీసుకొచ్చాడు, అసలు ఎక్కడ స్టార్ట్ అయ్యింది మొత్తం అంటే అబ్రహాము నుండి తెరహు పూజించిన దేవతలు, అబ్రహాము వాళ్ళు యూఫ్రటీస్ నది అవతల వాళ్ళు పూజించిన దేవతలను విడిచిపెట్టి రమ్మని చెప్పి నేను అబ్రహామును ఏర్పరచుకున్నాను. అబ్రహాము నన్ను నమ్మి, అబ్రహాము నన్ను విశ్వసించి ఆయన వచ్చాడు అని చెప్పి అబ్రహాం కోసం చెప్పి, ఆ తర్వాత ఇస్సాకు, యాకోబు, అలా యోసేపు ద్వారా ఐగుప్తులోనికి వీరు వచ్చి ఐగుప్తును అనుభవించారు. ఆ తర్వాత దేవుడిని విసర్జించడం వల్ల 200 సంవత్సరాలు ఐగుప్తులోనే వారు ఉండిపోయారు. ఆ సమయంన వారి మొర, ఐగుప్తీయులు ఎంతగానో ఇశ్రాయేలీయుల్ని బాధ పెట్టినప్పుడు, మిమ్మల్ని అందరినీ బాధ పెట్టినప్పుడు నేను మీ మొర విని మోషేను అహరోనును ఏర్పరచుకొని మోషే ద్వారా మిమ్మల్ని ఐగుప్తులో నుండి బయటికి తీసుకొచ్చాను అని చెప్పి దేవుడు చెప్పాడు. ఆ తర్వాత మిమ్మల్ని ఏ విధంగా నేను బయటికి తీసుకొచ్చాను, ఎన్ని ఆశ్చర్యకార్యాలు దేవుడు చేశాడండి, అనేకమైన ఆశ్చర్యకార్యాలు. వారు ఎప్పుడైతే ఐగుప్తీయులు ఇశ్రాయేలీయులను ఎర్ర సముద్రం వరకు తరిమారో ఆ సమయంన ఎర్ర సముద్రం అడ్డుగా ఉంది. అడ్డుగా ఉన్నప్పుడు వారు మొరపెట్టారు దేవునికి, మోషే మొరపెట్టాడు దేవునికి. ఆ సమయంలోని దేవుడు వారికి, ఐగుప్తీయులకి ఇశ్రాయేలుకి మధ్య ఏం కలుగజేశాడంట? చీకటిని కలుగజేశాడంట. ఈరోజు మన జీవితంలో కూడా అనేకమైన కష్టాలు ఉండొచ్చు, అనేకమైన శోధనలు ఉండొచ్చు, అనేకమైన ఇబ్బందులు ఉండొచ్చు మన జీవితంలోని. కానీ ఆ ఇబ్బందికి మనకి దేవుడు మధ్యలో ఒక గోడ కట్టబోతున్నాడు. ఎప్పుడు మనము దేవునికి మొరపెట్టినప్పుడు. ఆ రోజు ఇశ్రాయేలీయులు ఏం చేశారు? ఆ సమస్యను చూసి వారు భయపడి దేవునికి మొరపెట్టారు, దేవా మమ్మల్ని రక్షించు అని చెప్పి. ఎప్పుడైతే వారు మొరపెట్టారో అప్పుడు దేవుడు ఏం చేశాడు? చీకటిని కలుగజేశాడంట వారికి ఇశ్రాయేల్కి మధ్య. తూర్పు గాలి అంతటిని పంపించి దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు. ఒక సముద్రాన్ని ఎండిపోజేసిన దేవుడు మన దేవుడు, సృష్టికర్త ఆయన. సమస్త సృష్టి ఆయన అధికారంలో ఉంది. ప్రతీది కూడా దేవుని మాట వింటుంది. ఈరోజు నిజంగా మనుషులు తప్పితే ప్రతి ఒక్కటి కూడా, ఇప్పుడు ఒక చిన్న ఆకైనా కూడా దేవుని మాట వినవలసిందే. మనమే దేవుని మాట వినకుండా దేవుడిని విసర్జిస్తూ ఉంటాం. కానీ నిజంగా సృష్టి అయితే దేవుడిని ఖచ్చితంగా దేవునికి లోబడుతుంది. మంట పుట్టు అంటే మంట పుడుతుంది, వర్షము పడమంటే వర్షము పడుతుంది. అంతా దేవుని చేతిలో ఉంది. కాబట్టి మనము బహు జాగ్రత్తగా, మనల్ని ఎంతో ప్రేమించి ఆయన సృష్టించుకున్నాడు. ఇంత ప్రేమను అనుభవిస్తూ కూడా మనము ఇంకా దేవునికి వ్యతిరేకంగా తిరుగుతూ ఉంటాము. కాబట్టి ఈ రోజు నుంచి మనం అలా కాక దేవుణ్ణి విశ్వసిస్తూ, దేవుని నామాన్ని మహిమపరుస్తూ, దేవునికి లోబడుతూ, ఆయన చెప్తున్న మాటను వింటూ, ఆయన ఎలాగ జీవించమంటున్నాడో అలాగ జీవించడానికి మనము ముందుకు వెళ్దాం. అయితే ఇశ్రాయేలు ఆ రోజు ఇశ్రాయేలీలకి ఐగుప్తులకి మధ్యలోని దేవుడు ఒక గోడను నిర్మించున్నాడు. చీకటిని కమ్మజేశాడు, వారికి ఏమీ కనిపించకుండా. నిర్గమకాండంలో ఉంటుంది, అగ్ని స్తంభముగా దేవుడు ఆ రాత్రంతా ఇశ్రాయేలీల దగ్గర నిలబడ్డాడంట. ఆ అగ్ని ఎక్కడ కూడా వాళ్ళని, ఐగుప్తీయుల్ని, ఇశ్రాయేల్ని ముట్టనివ్వకుండా చేస్తుందంట. అంటే దేవుడు ఆ మధ్యవర్తిగా దేవుడు నిలబడ్డాడు. యుద్ధము చేసేది మనము కాదు, మన పక్షాన దేవాది దేవుడే మన పక్షాన యుద్ధము చేస్తాడు. ఈరోజు మనము విశ్వసిస్తుంది సర్వ సృష్టికర్త అయిన దేవుణ్ణి. ఏదో ఆషామాషిగా కాదు, సర్వ సృష్టికర్త అయిన దేవుడిని మనము విశ్వసిస్తున్నాము. కాబట్టి ఆయన యందు పూర్తి విశ్వాసం కలిగి ఏ ఒక్క అనుమానం కూడా లేకుండా మనము ఆయనను సేవింపబద్ధులమై ఉన్నాము. అటు ఆ రోజు అలా చీకటిని కలుగజేశాడు. ఇంకా తర్వాత అనేకమైన రాజులు వీరి పైకి లేచిన ప్రతి ఒక్కరిని వీరి చేతికి అప్పజెప్పాడు దేవుడు. 7 రాజులు ఇక్కడ మనం చదివాం కదా, 11వ వచనము, మీరు యొర్దాను దాటి యెరికో దగ్గరకు వచ్చినప్పుడు యెరికోకు యజమానులగు అమోరీలు, పెరిజ్జీలు, కనానీయులు, హిత్తీలు, గిర్గాషీలు, హివ్వీలు, యెబూసీయులను వారు మీతో యుద్ధము చేయగా నేను వారిని మీ చేతికి అప్పచెప్పి తిని అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. అక్కడున్న యజమానులు, ఆ యెరికోకు, ఆ పట్టణానికి యజమానులు ఎవరైతే ఉన్నారో వారు మీ మీదకి లేవగా దేవుడు ఏం చేశాడు? ఇశ్రాయేలీలకి శక్తినిచ్చి ఇశ్రాయేలీల పక్షాన దేవుడే పోరాడి వారిని ఇశ్రాయేలీల చేతికి అప్పచెప్పాడు. 7 రాజ్యాలు దుష్టుడు 7 మార్గాల్లోని మన మీదకి లేచినా వాడు 7 మార్గాల్లోని మరలా పారిపోతాడు.
దేవుడు మన పక్షాన పోరాడే దేవుడు, మనల్ని ఒంటరిగా వదిలేసే దేవుడు కాదు, మనల్ని ఒంటరిగా అదే పరిస్థితిలో ఉంచే దేవుడు కాదు. మనము చేయాల్సినది మనం చేయాల్సిందే. ప్రార్థించాలి, వాక్య ధ్యానము చేయాలి, దేవునికి ఇష్టకరమైన జీవితము మనము జీవించాలి. అలాంటి సమయంలోనే దేవుడు మన పక్షాన పోరాడగలడు. కాబట్టి ఆయనను వేడుకుంటూ ఒక్క సెకండ్ చాలండి దేవునికి కార్యం జరిగించడానికి. కానీ మన విశ్వాసం ఎంత ఉంది దేవుడు పరీక్షిస్తాడు. మన నమ్మకం ఎంత ఉంది దేవుని పట్ల అది దేవుడు పరీక్షిస్తాడు. మనం ఎంత నిరీక్షణ కలిగి దేవుని మాట మీద మనం ఎంత నిరీక్షణ కలిగి ఉంటున్నామో అది దేవుడు పరీక్షిస్తాడు. ఈరోజు మీ జీవితంలోని జవాబు ఇంకా పొందుకోవట్లేదేమో, నిరీక్షణ కలిగి ఉండండి, ఓపిక కలిగి ఉండండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలోని కార్యం జరిగిస్తాడు. మనం ఎంత నమ్ముతున్నామో దేవుణ్ణి, మనం ఎంతగా దేవుణ్ణి విశ్వసిస్తున్నామో అది దేవుడు మనకి ఒక పరీక్ష పెడుతున్నాడు. కాబట్టి ఆ పరీక్షలో నెగ్గి దేవుని కుమారులుగా కుమార్తెలుగా మనము జీవిద్దాం. అయితే ఇంకో 12వ వచనము, మరియు నేను మీకు ముందుగా కందిరీగలను పంపితిని, మీ ఖడ్గము కాదు నీ విల్లు కాదు కానీ అవే అమోరీయుల రాజులను ఇద్దరిని తోలివేసెను. మీకు అర్థమవుతుందా? సృష్టి అంతా కూడా దేవుని అధికారంలోనుంది, దేవుని ఆధీనంలోని సృష్టి అంతా ఉంది. ఏం పంపించాడంటే దేవుడు పోరాడడానికి కందిరీగలను పంపించాడంటే దేవుడు. దేన్నన్నా దేవుడు వాడుకోగలడు ఖచ్చితంగా. ఇదైతే మీరు నోటీస్ చేసుకోండి, దేన్నన్నా దేవుడు ఖచ్చితంగా వాడుకుంటాడు. ఎప్పుడు మనము దేవునికి భయభక్తులకు చూపించినప్పుడు, మనము దేవుణ్ణి నమ్మి ఆ యుద్ధ రంగంలోని అడుగు వేసినప్పుడు దేవుడు మన పక్షాన పోరాడే దేవుడు. దేన్నన్నా దేవుడు వాడుకుంటాడు. ఇది ఇంత చిన్నది కదా, ఈ చిన్నదాన్ని దేవుడు వాడుకోగలడా అంటే ఖచ్చితంగా వాడుకుంటాడు దేవుడు. ఒక సాలిడ్ని వాడుకొని ఒక మిషనరీని దేవుడు కాపాడాడు. నిజంగా దేవుని సృష్టి అంతా ఆయన చేతిలో ఉంది. కాబట్టి దేవుని నమ్మండి, సృష్టిని కాదు. సృష్టిలో మీకు కనిపిస్తుంది కాదు, కానీ సర్వశక్తిమంతుడైన దేవుని మనం నమ్మిన ఎడల ఖచ్చితంగా దేవుడు మన పక్షాన పోరాడే దేవుడు. అయితే 14వ వచనంలో దేవుడు ఏం చెప్తున్నాడు? కాబట్టి మీరు యెహోవా యందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులోను సేవించిన దేవతలను తొలగద్రోసి యెహోవానే సేవించుడి. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవని సేవించుదురో? నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో? అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో? నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరుకొనునో నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను.
అందుకు ప్రజలు, యెహోవాను విసర్జించి ఇతర దేవతలను సేవించిన ఎడల మేము శాపగ్రస్తులమగుదుముగాక అనిరి. యెహోషువ ఏమంటున్నాడు? మీరు దేవుణ్ణి, 14వ వచనంలోని, మీరు యెహోవా యందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగా సత్యముగా సేవించండి. మీరు దేవుని మీ పూర్ణ హృదయంతో ప్రేమించండి. మీరు ఆయన యందు భయభక్తులు కలిగి ఉండండి. నిష్కపటముగా ఆయనను సేవించండి. సత్యముగా ఆయనను సేవించండి. ఈరోజు మన మార్గాలు ఎలాగుండాలంటే నిష్కపటముగా ఉండాలి, సత్యముగా ఉండాలి, ఆయన యందు భయభక్తులు కలిగిన జీవితముగా, మార్గముగా మన జీవితము, మన మార్గాలు ఉండాలి. అలా ఉండాలి అంటే కేవలము దేవుని శక్తి ద్వారానే ఇది సాధ్యం. మనం దేవుని శక్తిని కోరుకోవాలి. దేవా, దీనిని జయించడానికి దేవా నాకు శక్తిని దయచేయి, ఈ ఫలానా శోధనను జయించడానికి నాకు శక్తిని దయచేయి అని చెప్పి దేవుని శక్తిని మనం అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనలోని కార్యసిద్ధి కలుగజేసే దేవుడు. ఆయన ఖచ్చితంగా మన జీవితంలోని కార్యము జరిగిస్తాడు. కాబట్టి మనం అది విశ్వసిస్తూ మనం ముందుకు వెళ్ళాలి. అదే సమయంలోని మనము భయభక్తులు కలిగి దేవుడిని సేవించాలి. ఆయన యందు భయభక్తులు కలిగి యెహోవా ఒక్కడే దేవుడు అని చెప్పి మనము విశ్వసిస్తూ, మన జీవితంలో ఎన్ని కార్యాలు దేవుడు చేయలేదు, అనేక కార్యాలు, ప్రతి కార్యం ఈరోజు మనం బ్రతికి ఉన్నామన్నా ఆయన చేసిన కార్యాలు మాత్రమే. ఆయన చేశాడు కాబట్టి మనము బ్రతికి ఉన్నాము. ఆయన బ్రతికించుకున్నాడు కాబట్టి ఈరోజు మనము మన జీవితంలో ముందుకు వెళ్తున్నాము. కాబట్టి ఆయనకు నమ్మకస్తులుగా ఆయనను నమ్ముతూ, ఆయనను విశ్వసిస్తూ, ఆయనను త్రోసివేయకుండా ఆయన కోసము బ్రతికే జీవితంగా మన బ్రతుకులు ఉండాలి. యెహోషువ అంటున్నాడు, మరి మీరు విడిచిపెట్టిన వాటిని మరలా తిరిగి మీరు వాటిని పూజిస్తారో వాటి వైపు తిరుగుతారో నాకు తెలియదు, కానీ నేను నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అని అంటున్నాడు. ఈరోజు యెహోషువ వలె మనము కూడా నేనును నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాము అని చెప్పి మనము బలముగా చెప్పగలగాలి. ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఆటంకాలు మన ముందు వచ్చినా మనము చెప్పగలిగింది ఒక్కటే, ఏంటది? నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. ఇట్టి ధైర్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఇట్టి కృప దేవుడు మనకి దయచేసినందుకు దేవునికే సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లునుగాక. ఈ చిన్న మెసేజ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేసుకోండి. Thank you. Praise Lord. Shalom.